వారి నాయకత్వం ఏమన్నాయి ఏ కూర్తూనే ఉంటాయని నడుస్తూనే ఉంటాయి లక్ష కోట్ల రూపాయలు వెచ్చిస్తే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది ప్రతి ఒక్కరికి రెండు బెడ్రూమ్లు ఇల్లు వస్తుండే ప్రతి ఒక్కరికి అరగుంటలో బాగుంటలో భూమి వస్తుంది లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి బ్యారేజీల నిర్మాణం లోపం వల్ల బ్యారేజీలు కూలిపోతే అది జరిగే పని అంతా ఉన్నారు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విధంగా మనం చూస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు అది మనకు నియోజకవర్గంలో ఉంది దాంట్లో నాణ్యత లోపం ఉంది కమిషన్లకు ప్రకృతి పడి పై నుంచి కింది వరకు ఇక్కడి వరకు కూడా కమిషన్లు తీసుకురావడంలో ఆ నాణ్యత లోపం వచ్చింది అక్కడ వరకు ఆగలే ఈ రోజు మన పక్కన ఉన్న మంత్రి ముత్తారం ఓడేడు బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టింది రోడేడు బ్రిడ్జ్ కూలిపోయింది గాలికే కూలిపోయింది పెద్ద బ్రిడ్జ్ ఇంకా బ్రిడ్జ్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేదు ఎవరు రచిపోలే ఎవరికి గాయలు గాలి బ్రిడ్జ్ కూలిపోయింది ఎవరి ఐఎంలో కట్టే ప్రయత్నం చేశారు ఎవరు కట్టింది దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా విచారణ జరిపిస్తారు దీని కారకులైనా ఎవరిపైనైనా క్రిమినల్ ఛార్జీలతో పాటు వారిని తప్పకుండా శిక్ష వేయించే కార్యక్రమం ప్రభుత్వం ఈ ఎలక్షన్ తర్వాత ఈ రోజు ప్రజలకు సంబంధించిన డబ్బులు ఉపయోగించుకొని అట్లాంటి బ్రిడ్జిలు కట్టి అట్లాంటి బ్యారేజ్లు కట్టి వాళ్ళకు రెండు బెడ్రూమ్ ఇవ్వమంటే ఇవ్వకుండా వారికి రేషన్ కార్డు ఇవ్వమంటే ఇవ్వకుండా వారికి ఒక స్థలం ఇవ్వమంటే ఇవ్వకుండా ప్రభుత్వ సొమ్ము ప్రజా సొమ్ము రీట్ల దుర్వినియోగం చేసుకుంటూ కమిషన్లకు ప్రకృతి పడి నచ్చిన వైరాన్ని తప్పకుండా వెలికి తీస్తాం అన్ని అంకి తీస్తాం ఒకట ఏం చేయాలో చట్టం ఉంచుకుంటుంది చట్టాన్ని సుఖంగా నడిపించి ఆ రోజు వడలు చేసిన రోడ్డు మీద తిరిపించే కార్యక్రమం చేసింది కానీ చట్టం ఎవరికి చుట్టం కాదు మాకు కూడా చుట్టం కాదు ముక్కోరికి చుట్టం కాకుండా ఈ రోజు వ్యవస్థలు వ్యవస్థలుగా నడిపించే కార్యక్రమం కానీ తీసుకుంటాం అప్పుడు నీరు నీరు పాలు పాలుగా తీర్చే బాధ్యత మా పైన ఉంది ప్రజలకు చెప్పాల్సిన కార్యక్రమాలను ముందు